Hi everyone, welcome back to homemade food channel. ఈరోజు వీడియోలో పిల్లలు ఎంతగానో ఇష్టపడే స్ట్రాబెరీ జెల్లీ 5 నిమిషాల్లో ఇంట్లోనే ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. ముందుగా జెల్లీ తయారు చేయడం కోసం జెల్లీ క్రిస్టల్స్ ప్యాకెట్స్ సూపర్ మార్కెట్లో ఉంటాయి. నేనైతే సూపర్ మార్కెట్లో తీసుకున్నాను. అలానే ఆన్లైన్లో కూడా అవైలబుల్ ఉంటాయండి. ఈ జెల్లీ ప్యాకెట్స్ కాస్ట్ వచ్చి 55 రూపీస్ పడింది. దీంట్లో మ్యాంగో, ఆరెంజ్ ఇలా కొన్ని ఫ్లేవర్స్ ఉంటాయండి. నేనైతే స్ట్రాబెర్రీ తీసుకున్నాను, మా పాపకి ఇష్టమని. ఈ ప్యాకెట్ ఓపెన్ చేసే ముందు ఎక్స్పైరీ డేట్ చూసుకుని ఓపెన్ చేయండి. నెక్స్ట్ ఇలా ఓపెన్ చేసుకోవాలండి. ఈ ప్యాకెట్ పైన ఉంటుంది ఎంత వాటర్ వేసుకోవాలనేది. నాకైతే ఈ ప్యాకెట్ మీద 450 ml water add చేసుకోమని ఉందండి. నేను ముందుగా కట్ చేసుకుంటున్నాను. కట్ చేసుకుని బౌల్లో వేస్తున్నాను. చూడండి కలర్ ఎలా ఉందో, లైట్ పింక్ కలర్లో ఉంది. తర్వాత మనం వాటర్ యాడ్ చేసిన తర్వాత స్ట్రాబెర్రీ కలర్లోకి మారుతుంది. ఈ పౌడర్ కొంచెం గడ్డలు కట్టినట్టు అనిపిస్తుంది కదండి. ఈ గడ్డలు పోవాలంటే ఆ స్పూన్తో కాసేపు కలుపుకుంటే సరిపోతుంది, నార్మల్గా అయిపోతుందండి మెత్తగా. నెక్స్ట్ 450 ml తీసుకుంటున్నాను నేనైతే. తీసుకొని ఈ వాటర్ని ఒక 3 మినిట్స్ పాటు మరిగించుకోవాలండి. గోరువెచ్చగా కాదు, మరిగించాలి. మరిగించిన వాటర్ని, వేడివేడి వాటర్ని ఈ పౌడర్లో కలిపేయచ్చండి. చల్లారిన తర్వాత ఏం కాదు. నేను మరిగించుకుని దించేస్తున్నానండి. దించుకొని చూడండి, వేడివేడి వాటర్ని ఈ జెల్లీ పౌడర్లో కలిపేస్తున్నాను. చూడండి కలర్ ఎలా చేంజ్ అయిందో, స్ట్రాబెర్రీ కలర్లా చేంజ్ అవుతుంది. కలిపేటప్పుడు కింద జెల్లీ ఫామ్ అవుతుందండి. ఫామ్ అవ్వకుండా స్పీడ్గా కలుపుతూ ఉండాలి. పౌడర్ మొత్తం వాటర్లో కలిసే వరకు కలుపుకొని ఇప్పుడు ఈ జెల్లీని తయారు చేసుకోవడం కోసం ఒక బౌల్ తీసుకోవాలి. నేనైతే ఇలాంటి బౌల్ తీసుకొని ఈ బౌల్లో వేసేస్తున్నానండి. ఇదైతే హార్ట్ షేప్ వస్తుంది. మీ దగ్గర ఏ మౌల్స్ ఉంటే ఆ మౌల్లో వేసేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఒక 2 అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలండి. డీలో అవసరం లేదు, కిందన పెట్టేసుకోండి. మీడియంలో ఉన్నా పర్వాలేదు. కూలింగ్ జెల్లీ పర్ఫెక్ట్గా తయారైపోతుందండి. చూడండి చూపిస్తున్నాను, 2 గంటల తర్వాత ఎలా ఉందో సూపర్గా ఉంటుందండి జెల్లీ అయితే. పిల్లలు అయితే ఇష్టంగా తింటారు. అలానే రోజు పెట్టమని చెప్పట్లేదు, అప్పుడప్పుడు చేస్తే పిల్లలు ఇష్టంగా తింటారు కదా. బయట కొనే కంటే ఇంట్లో ప్రిపేర్ చేస్తే బెటర్ కదండి. చూడండి జెల్లీ ఎలా వచ్చిందో, సూపర్గా ఉంటుందండి జెల్లీ అయితే. తప్పకుండా ఒక్కసారి మీ పిల్లలకు తయారు చేసి పెట్టండి. షాప్స్లో కొన్ని కొన్ని బయట తినే కంటే మనం హోమ్ మేడ్గా చేసుకుంటేనే బెటర్ కదా. సూపర్గా ఉంటుందండి జెల్లీ, తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో మంచి రెసిపీస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మరెన్నో మంచి రెసిపీస్ కోసం. కట్ చేసిన ఈ పీసెస్ అన్నిటిని ఇలా బాక్స్లో పెట్టేస్తున్నానండి, పిల్లలు అడిగినప్పుడు ఇవ్వచ్చని. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో మరలా కలుసుకుందాం. బాయ్.